శ్రీరామచంద్రశ్రితపారిజాత సమస్త కళ్యాణ గుణాభిరామ సీతాముఖాంభోరుహ చించరీకో నిరంతరం మంగళమతనోతు. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం మోక్షదంతం నమామ్యహం. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరణామ సంవత్సరం ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, కృష్ణపక్షం, బుధవారం. సూర్యోదయం ఆరు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు, సూర్యాస్తమయం ఆరు గంటల పది నిమిషాలకు. తిథి పాడ్యమి రాత్రి ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాల వరకు. నక్షత్రం ఆశ్లేష మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. varjam రాత్రి పన్నెండు గంటల ఆరు నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల వరకు. దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల ఏడు నిమిషాల నుంచి పన్నెండు గంటల యాభై రెండు నిమిషాల వరకు. అమృతకాలం ఉదయం పదకొండు గంటల పద్నాలుగు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. rahukalam బుధవారం కాబట్టి మధ్యాహ్నం పన్నెండు నుంచి ఒకటిన్నర వరకు. నేటి విశేషం ప్రతిపత్తిథి మంగళం కృష్ణ పాడ్యమి అని పౌర్ణమి వెళ్ళిన పాడ్యమి మంగళప్రదమైనదిగా చెప్తారు. అదేవిధంగా ఈరోజు బుధవారం, ఇది శ్రీరామచంద్రునకు ప్రీతికరమైనది. ఈ వార ప్రాశస్త్యాన్ని అనుసరించి బుధవారం నాడు శ్రీరామునికి పూజ చేయడం అనేటువంటి కార్యక్రమాలు చేయవచ్చు. చాలా ఉత్తమ ఫలితాలు సిద్ధిస్తాయి. రాముణ్ణి అనుసరించటం అంటే పెద్దల్ని గౌరవించడం, తన చుట్టూ ఉండేటువంటి వారందరికీ కూడా ఆనందాన్ని ఇవ్వడం మొదలైనటువంటి కార్యక్రమాలు చేయడం, తద్వారా ఉత్తమమైనటువంటి ఫలితాలు సంభవిస్తాయి. విశేషించి బుధవారం నాడు ధనాన్ని ఖర్చు పెట్టడం కానీ ఇతరులకు ఇవ్వడం కానీ చేయకూడదు. అంటే ఆర్థికమైన లావాదేవీలకు అనుకూలమైన రోజు కాదన్నమాట. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకోవడం అవసరం. ఈ రోజున చేసినట్లయితే ఆర్థికంగా ఇబ్బందుల్ని ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంటుంది. ఆ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. నేటి ఆణిముత్యం: అర్హతకు మించిన కోర్కెలు ఆనందాన్ని దూరం చేస్తాయి.